మీ దగ్గర సాయం కోరుతూ వస్తుంది. మీరు కానీ తనకు సాయం చేస్తే మాత్రం మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం ఇంకా గట్టిపడుతుంది. ఆ సహాయం చేయడానికి కొద్దిగా ఎక్కువగా శ్రమ పడాల్సి ఉంటుంది. త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహకారిగా ఉంటుంది. ఈ రంగంలో కొత్త అవకాశాలు మీకు కనిపిస్తాయి. ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారాల్లో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి మీకు సహాయం లభిస్తుంది. ఈరోజు పని ప్రాంతంలో ఉన్న ఇబ్బందులను తొలగించుకునే సామర్థ్యాన్ని అయితే మరి మీరు కలిగి ఉంటారు. పని ప్రాంతంలో మనోభావాలను మార్చడం మనసులో అసంతృప్తిని పెంచుతుంది. మరికొందరు వ్యక్తులు మీ ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. ఈర్ష్యతో మీకు హాని కలిగించే ప్రయత్నాలు చేస్తారు. ఏదైనా సరే మీరు ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి వల్ల మీకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఉండాలంటే మాత్రం ఈ రోజు మీరు మరి ఆ నెగటివ్ ఎనర్జీ నుండి తప్పించుకుంట కొరకు రెండు కరడముక్కాయలను పసుపు దారంలో కుచ్చి మెడలో ధరించండి. దీని కారణంగా మీకు ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది దరిచేరకుండా ఉంటుంది. మీరు ఈరోజు కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీ భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశాలు ఉన్నాయి. మీ స్నేహితులతోటి ఈ రోజు ఉత్తేజకరమైన ప్రయాణాన్ని వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంటారు. పని రంగాల్లో వెనుక భాగంలో ఉన్నటువంటి చెడు పరిస్థితులను తొలగించుకోగలుగుతారు. తెలివితేటలను ప్రదర్శిస్తారు. మీరు సహోద్యోగుల సహకారంతో కొత్త ప్రాజెక్టులో పనిచేసే అవకాశం ఉంది. సహనం మరియు సంయమనంతో పనిలో వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా మీరు విజయం వైపుకు కదులుతారు. తొందరపాటు మీ ప్రవర్తన నుండి తొందరపాటు మరియు నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించండి. ఎవరైనా మీ పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే వాటిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండే అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యులకు మద్దతు ఉంటుంది. మీ ద్వారా మీకు అందరికీ కూడా మేలు కలుగుతుంది. ఈ రోజు మీరు అందరికీ సహాయ సహకారాలు అందజేస్తారు. పేదలకు సాయం చేసే మీ గుణం మెప్పును పొందబోతుంది. మీకు గౌరవ ప్రతిష్టలు దక్కుతాయి. రాజకీయ రంగంలో ఉన్న వారు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయం తీసుకోకూడదు. ప్రేమలో సులభంగానే గెలుస్తారు. ప్రేమకు ఈ రోజు మాత్రం ఎవరైతే ప్రేమలో పడలేదో వారు ప్రేమలో పడే లక్షణాలు కూడా ఉన్నాయి. ఇక వివాహం కాని వారికి, వివాహ యోగ్యంగా ఉన్న వారికి సంబంధాలు అయితే వస్తాయి. కానీ ఆ సంబంధాలలో మీరు చాలా జాగ్రత్తగా మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. మీరు ఈ తొందరపాటు వలన మాత్రం ఎవరి మాటల్లో కూడా రాకూడదు. మీరు ఈ విధంగా మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. ఈరోజు భార్య భర్తల మధ్య రాత్రి మంచి సమయం గడిపే అవకాశం కూడా లభిస్తుంది. భావోద్వేగాలను అరికట్టగలుగుతారు. ఆశ్చర్యం పొందడం మీ వంతవుతుంది. పరిస్థితులు ఈరోజు సానుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల నుండి అభిమానాన్ని పెంచుకుంటారు. స్పష్టంగా అన్ని పనులు చేయగలుగుతారు. ఈరోజు ఈ రాశి వారు చిరస్మరణీయమైనటువంటి క్షణాలను కూడా పంచుకుంటారు. బంధువులతోటి సమావేశం కలిగి ఉంటారు. మనసు యొక్క ఇబ్బందులన్నీ అధిగమించబడతాయి. ఇక ఈరోజు ముఖ్యమైన విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. ప్రతి ఒక్కరిని మీ ప్రవర్తనతో సంతోషంగా ఉంచుతారు.
కుటుంబము మరియు సన్నిహితులకు సలహాలు ఇస్తారు. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. బంధువులతో ఆనందంగా ఉంటారు. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. సమావేశాల్లో విజయవంతులు అవుతారు. ఈరోజు రాశివారు సంబంధాల సహకారాన్ని కూడా నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు నడుస్తారు. పోస్టు ప్రతిష్ట ప్రభావం కూడా పెరుగుతుంది. మరియు ఈరోజు ఎక్కువగా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. దాంతోపాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం మీకు చాలా బాగా అవసరం అవుతుంది. కుటుంబం మరియు స్నేహితులతోటి మీరు మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. సన్నిహితులతోటి మంచి సమయం గడపగలుగుతారు. కృషి యొక్క ఫలితాలను మీరు పొందగలుగుతారు. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చి ప్రయత్నాలు చేయకండి. ఈ రోజు నెగిటివ్ ఆలోచనలను దూరంగా ఉంచాలి. పనిలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. మరియు ఈరోజు అదృష్టం మద్దతు కూడా మీరు పొందగలుగుతారు. ఇక విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. ఈ రోజు రాశి వారికి ఎక్కువగా మరి లక్కీ సంఖ్య డెబ్బై రెండు, లక్కీ కలర్ అయితే గోధుమ కలరు. ఇక ఈరోజు దోష నివారణ పరిహారం కొరకు ఈ రోజు రాశివారు బాదమాకును ఉపయోగించాల్సి ఉంటుంది. ఒక పెద్ద బాదమాకును అయితే తీసుకోవాలి. ఆ ఆకు మీద గంధం లేదా సున్నంతో, రోజ్ వాటర్తో తడిపిన గంధం లేదా సున్నంతో ఆ యొక్క ఆకు మీద చక్కగా కాండం దగ్గర ఆ ఆకు మీద కాండం దగ్గర శ్రీం అనే అక్షరం పైన రాయాలి, కింద క్లీం అనే అక్షరం రాయాలి. ఆ తర్వాత ఓంకారాన్ని రాసి ప్ర ప్రవహించేటటువంటి నీటిలో వదిలిపెట్టాలి. ఇలా చేయటం వల్ల మీ సమస్యలన్నీ కూడా తొలగించడం జరుగుతుంది. మీకు ఎటువంటి సమస్య దరిచేరకుండా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. ప్రేమికులకు ఆటంకాలు తొలగించబడతాయి. ప్రేమ వివాహం కూడా సఫలీకృతం అవుతుంది. మీకు అంతా కూడా మరి ఎవరైతే ప్రేమలో పడి మరి ప్రేమలో ఉన్నారో వారు మాత్రము వారి సుఖాన్ని అనుభవించబోతున్నారు. పెద్దల యొక్క సమ్మతి వారి ప్రేమకు లభిస్తుంది. మరియు వారు ఈరోజు ప్రేమ వివాహం గురించి ప్రస్తావనలు కూడా బయట పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజు రాశివారు అమ్మవారి కుంకుమార్చన చేయించుకుంటే శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.